హాయ్ అండి, Shilpa embroidery and tailoring కి స్వాగతం. నేను చేసిన మిస్టేక్ అది ఏంటో మీకు క్లియర్గా చూపిస్తాను. అలాగే ఈ వీడియో కూడా మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది, ఎప్పుడో ఒక్కసారైనా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. అది ఏంటి అంటే, మామూలుగా ఇది బ్లౌజ్ వచ్చేసి చాలా రోజులు అవుతుంది వర్క్ వేసి. ఈ డిజైన్కి వచ్చేసి ఫ్రంట్ బోట్ నెక్ వచ్చిందనమాట. మామూలుగా నార్మల్ నెక్ రాకుండా బోట్ నెక్ వచ్చింది. అది బోట్ నెక్ నేను మళ్ళీ దాన్ని ఇప్పుడు మళ్ళీ కట్ చేసి వేయడానికి నాకు టైం లేక వేరే ఆర్డర్స్ ఉన్నందుకు ఎక్కువ ఉన్నందుకు ఇది పక్కన పెట్టేసి వేరేవి చేశాను అనమాట. ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉన్నా అనేసి తీసాను. కాకపోతే దీనికి తర్వాత ఇంకా వేరే బ్లౌజెస్ ఉన్నాయి, అన్నీ కట్ చేసి ఇది ఉంది కదా అనేసి నార్మల్ బ్లౌజ్ కటింగ్ చేసిన పీస్ దీనిపైన పెట్టేసి వర్క్ అయిపోయింది కదా అనేసి మర్చిపోయి కట్ చేసేసాను. బ్యాక్ హ్యాండ్స్ కట్ చేసి అలాగే ఫ్రంట్ కూడా ఇలా మామూలుగా నార్మల్గా కట్ చేశాను. ఈ కస్టమర్వి ఒక నైన్ బ్లౌజెస్ వరకు ఉన్నాయి, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. లాస్ట్ ఒక టూ బ్లౌజెస్ ఉన్నాయన్నమాట. సైజ్ కోసం పీసెస్ పెడతాం కదా, అది డైరెక్ట్ అలా కట్ చేసి పెట్టేసిన తర్వాత తెలిసింది ఫ్రంట్ లేదని. అలా టెన్షన్ పడకుండా కటింగ్ అయిపోయింది. ఇది ఎలా చేయాలని టెన్షన్ పడకుండా ఆలోచించి ఎలా అయినా పర్ఫెక్ట్గా ఉండాలి, మనం చేసింది వేరే వాళ్ళకి మిస్టేక్ అని తెలియకూడదు అనేసి అలా పర్ఫెక్ట్గా కట్ చేసిన ప్లేస్లోనే కరెక్ట్గా రావాలి అనేసి ఇక్కడ చూడండి పీస్ మొత్తం ఇది తీసి, మీకు మామూలుగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఎక్స్ట్రా క్లాత్స్ కొంచెం మిగులుతాయి కదా, దాంట్లోనే ఒక క్లాత్ తీసుకొని ఐరన్ చేసి పైన ఇలా మొత్తం మిషన్ పైన చుట్టూరా స్టిచ్ చేసుకున్నాను చూడండి నీట్గా. అది పెద్ద కుట్టేనండి, ఈజీగా తీసేసుకోవచ్చు, ముడతలు లేకుండా నీట్గా ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఇలా క్లాత్ అటాచింగ్ చేసుకున్న తర్వాత ఫ్రేమ్ ఫిట్టింగ్ చేసుకోవాలి. అది కూడా చూస్ చేసుకోవాలండి, మరి ఎడ్జెస్కి కాకుండా మిడిల్లో చేసుకుంటే కొంచెం మీకు అడ్జస్ట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా మీకు ఇలా ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు, ఎందుకంటే మొత్తం డిజైన్ మొత్తం కంప్లీట్గా వేస్ట్ అవుతుంది అనుకోకుండా ఇలా చిన్న చిన్న టిప్స్ తోటి ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు, ఏది లేకున్నా కానీ. ఇలా పెట్టిన తర్వాత కరెక్ట్ చూసుకోవాలన్నమాట. చూసుకొని నీట్గా ఫ్రేమ్ మొత్తం నీట్గా ముడతలు లేకుండా ఇలా ఫిట్టింగ్ చేసుకోవాలి. ఇలా ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత మిషన్లో సెట్టింగ్ చేసుకోవాలి. మిషన్లో మిషన్లో సెట్ చేసుకోవడానికి కూడా ఫ్రేమ్ ఫస్ట్ ఫ్రేమ్లో సెట్ చేసేటప్పుడు నీట్గా స్ట్రైట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే నేను క్రాస్ కటింగ్ చేశాను కదా, దాంట్లో స్ట్రైట్ పీస్ తీసుకున్నాను అనమాట, స్ట్రైట్ లైను. చూడండి ఇక్కడ ఫస్ట్ మీకు చూపించాను కదా, ఇది బోట్ నెక్ ఇలా వచ్చిందనమాట మిషన్లో. మామూలుగా డిజైన్ డిజైన్ ఇలా వచ్చింది కాబట్టి మనకు ఫ్రంట్ కావాలి అనేసి ల్యాప్టాప్లో కట్ చేసి ఇలా వేసుకున్నాను అనమాట. ఈ డిజైన్ని మనం సెట్ చేసుకోవాలి. ఇది ఎలా సెట్ చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను.
ఇక్కడ చూడండి, మీరు పెట్టుకునేటప్పుడే స్క్రీన్ పైన పెట్టుకునేటప్పుడు చూడాలి. అలాగే ఫ్రేమ్కి సే అది పెట్టేటప్పుడు కూడా కొంచెం చూసి పెట్టుకోవాలి. సెట్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ ఫ్రేమ్కి పెట్టేసాం కాబట్టి కొంచెం ఎడ్జెస్కి కొంచెం ఇవతలకే పెట్టేసాం కాబట్టి చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ మధ్యలో మిడిల్ ఇప్పుడు పైన మీకు డిజైన్ ఎక్కడ వస్తుందో అక్కడ కొంచెం గ్యాప్ తీసుకొని పెట్టేసాం ఎడ్జెస్కి. అలాగే దీంట్లో కూడా కొంచెం పైకి ఎడ్జెస్ వదిలేసి పెట్టుకుంటున్నాను. అలాగే మిడిల్లో పెట్టేశాను. మీకు స్ట్రైట్గా ఇప్పుడు చూపిస్తాను. మిషన్ పైన పెట్టుకున్నాక మనం డిజైన్ సెట్ చేసుకోవచ్చు ఈజీగా. ఇక్కడ పైన ఎడ్జెస్కి గ్యాప్ ఎంత ఉంది అనేసి చూసుకోవాలి. క్లాత్ కొంచెం నాది ఎక్స్ట్రానే ఉంది బ్లౌజ్ ఉన్న బ్లౌజ్ కన్నా. ఇక్కడ స్ట్రైట్ లైన్ ఉంది కదా, ఇక్కడ మిషన్లో కూడా స్ట్రైట్ లైన్కి చూసి పెట్టేసుకోవాలి. అలా చూసి కరెక్ట్గా పెట్టేసుకుంటేనే కట్ చేసిన బ్లౌజ్ కదా, మామూలు బ్లౌజ్ అయితే కొంచెం అటు ఇటు వచ్చినా పర్లేదు. కట్ చేసిన పీస్ కాబట్టి కరెక్ట్ టైంకి కరెక్ట్ ప్లేస్లోనే పడాలి, లేదంటే అటు ఇటు పడ్డా ఎక్స్ట్రా పీస్ పైన పడుతుంది కదా. అలాగే కొంచెం అటు ఇటు పడ్డా కూడా మళ్ళీ ఎక్స్ చిన్నగా అయిపోతుంది క్లాత్ కిందకి పైకి అని. ఇప్పుడు కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత ఓకే చేసేసుకోవాలి. ఓకే చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం డౌట్ ఉంటుంది కదా, కరెక్ట్గా వస్తుందా రాదా, ఎక్కడ పడుతుంది స్టిచ్ అనేది మీకు తెలుస్తుంది. అలాగే లాస్ట్కి సెట్ చేసుకున్న తర్వాత కింద ఈ క్లాత్ కనిపించదు కదా, అందుకోసం అనేసి మామూలుగా ఎట్లా పెట్టుకుంటాం కదా అలాగే కింద క్లాత్ కూడా కనిపించదు అనమాట. మనం ఇది ఫ్యూజింగ్ పేపర్ పెట్టేసుకుంటాం కదా, ఓన్లీ ఫ్రంట్కి ఎక్కడ డిజైన్ వస్తుందో అక్కడ మాత్రమే సెట్ చేసుకునేటట్టు పెట్టేసుకుంటాను నేను. ఎక్స్ట్రా అవసరం లేదండి, ఓన్లీ ఎక్కడ వరకు వస్తుందో అంతే పీసెస్ చిన్నగా పడుతుంది కదా. ఇలా లాస్ట్ సెట్ చేసుకున్న తర్వాత పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఫస్ట్లో పెట్టేసుకుంటే ఎక్కడ పోతుందో తెలియదు కదా, అక్కడిక్కడ కొంచెం జరుగుతుంది. అందుకనేసి లాస్ట్ సెట్ చేసిన తర్వాత పెట్టేసుకున్నాను. డిజైన్ ఓకే చేసుకున్న తర్వాత ఇప్పుడు చెక్ చేసుకోవాలి డిజైన్ ఎక్కడ పడుతుంది అనేసి ఒక్కసారి మీకు చూపించడానికి చెక్ చేస్తున్నాను. ఇలా చూసుకోవడానికి మనకు స్టిచ్ ఎక్కడెక్కడ పడుతుంది, కిందికి వస్తుందా అలాగే బ్లౌజ్ పైన వస్తుందా అనేసి ఇక్కడ చూడండి. ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి ఎక్కడ వస్తుంది అనేసి. ఇలా కరెక్ట్గా బాగానే వచ్చింది. పైకి కొంచెం ఎక్స్ట్రా వచ్చిందనమాట. పైన ఇక్కడ చూడండి, పైన ఎక్కువగా ఉంది.
అందుకనేసి క్లాత్కి కొంచెం కిందికి రావాలి కదా, దానికోసము ఇక్కడ థ్రెడ్ థ్రెడ్ మార్క్ ఉంది కదా, దీని దగ్గరికి వెళ్ళి డౌన్ చేసుకోవాలి. డౌన్ చేసేసుకుంటే వచ్చేస్తుంది. నీడిల్ కిందకి దించేసుకుంటే సరిపోతుంది. కొంచెం నీడిల్ జరుపుకుంటే సరిపోతుంది. మనకి ఎక్కడ కావాలి అంటే అక్కడ మనం కరెక్ట్గా సెట్ చేసుకోవచ్చు అండి మిషన్ పైన. ఇప్పుడు ఓకే చేసేసుకొని పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇలా పీస్ కట్ చేసుకొని వేసుకోవడానికి రాకపోతే బ్లౌజ్ వేసిన బ్లౌజ్ మొత్తం వేస్టే కదండి. అందుకోసము ఏదన్నా మామూలుగా హ్యాండ్కైనా సరే, బ్లౌజ్కైనా సరే, బ్యాక్ నెక్ అయినా సరే ఏదైనా రాలేదు అనుకుంటే ఇలా వేస్ట్ క్లాత్ పెట్టేసి మనకు కావాల్సిన చోట పెట్టుకొని వర్క్ చేసుకోవచ్చు. ఇలా మిస్టేక్ అయినా కూడా దాన్ని కరెక్ట్ చేసుకునేలాగా ఉండాలి. ఒకటి మిస్టేక్ అయినా దాన్ని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలనేది కూడా కొంచెం తెలిసి ఉండాలి. ఇక్కడ చూడండి వర్క్ కరెక్ట్గా వచ్చింది. అలాగే క్లాత్ ఎక్కడ మిస్టేక్ లేకుండా వచ్చేసింది, చిన్నగా పెద్దగా కాకుండా. ఎందుకంటే ఇది కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసాం కదా మెయిన్ క్లాత్ కాబట్టి. ఇలా మామూలుగా ప్రాబ్లమ్స్ చాలా ఏదానికి ఒక్కదానికి మామూలుగా అన్నీ కాదండి, మామూలుగా అన్నీ చూసి పెట్టుకుంటాము వచ్చేసింది. ఏదో ఒక చిన్న మిస్టేక్ అవుతుంది కదా, అలాంటప్పుడు ఇలా చిన్న చిన్న టిప్స్ తోటి మనం కంప్లీట్ చేసుకోవచ్చు డిజైన్ని. ఇది శారీ బ్లౌజ్ అండి. ఇది కూడా మామూలుగా క్లాత్ అయితే వేరేది క్లాత్ తెచ్చి పెట్టేసుకోవచ్చు, కానీ ఇది శారీ బ్లౌజ్. ఈ బ్లౌజ్ పోతే మళ్ళీ కస్టమర్కి మళ్ళీ చెప్పాల్సి వస్తుంది కదా. ఇలా టెన్షన్ పడకుండా ఏదో ఆలోచించి ఇలా మంచిగా మనం చేసిన తప్పునే కరెక్ట్ చేసుకునేలాగా చేసుకోవాలి. ఇది ఎప్పుడో ఒక్కసారైనా ఏదో ఒక్కదానికైనా చిన్నగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు
నచ్చితే, అలాగే నా వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి.